దయచేసి వేరుకోతున్న మన ఎన్డీఏ நில எந்த நில విజయాన్ని ఈ సందర్భంగా ఈ విజయాన్ని మీరు కూడా అద్భుతం చేస్తామని తెలియదు రెండు సంవత్సరాలుగా మా నాన్నగారు నాలుగు సార్లు నేను రెండు సార్లు మొత్తం ఆరు సార్లు విజయం సాధించడం జరిగింది కానీ ఎన్నికలో ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి ఏ విధంగా ప్రత్యేకత సంతరించుకున్నదనేది పెద్దలందరూ చెప్పారు ఈ విషమ పరిస్థితుల్లో కార్యకర్తలు అండ లేకుండా ఉంటే నేను మరలా శాసనసభ్యుడిగా మీ ముందు ఉండేవాడిని కాదు అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మనకి సభల్లో మీరే అభ్యర్థిగా భావించి ఎన్నికల ప్రచారం నిర్వహించాలని నేను కోరాను కానీ కార్యకర్తల అభ్యర్థిని మించి పట్టుదలతో కష్టం నా విజయం కోసం కృషి చేశారు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరీ ముఖ్యంగా సోషల్ మీడియా